ఆదోనిలో యథేచ్ఛగా కొనసాగుతున్న గరుసు మట్టి మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని మైనింగ్ శాఖ మరియు ప్రభుత్వాన్ని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరపున డిమాండ్ చేస్తున్నారు. ముందు నుంచే కూటమి పోరాటాలకు వెన్నుదన్నుగా నిలిచిన ఆంధ్రజ్యోతి పేపర్లోనే కూటమిలోని కొందరు నాయకులు చేస్తున్న అక్రమ మట్టి దందాలకు వ్యతిరేకంగా వార్త రావడం ఆదోనిలో మట్టి మాఫియా విశృంఖలతను తెలియజేస్తుంది. మైనింగ్ గడువు ముగిసి ఇరవై రోజులు గడిచిన యథేచ్ఛగా తవ్వకాలు కొనసాగిస్తూ ఉండడం చూస్తుంటే ఈ మట్టి మాఫియాకు ప్రభుత్వం మరియు చట్టాలు అంటే లెక్కలేనట్టుంది. కాబట్టి అవినీతిని సహించని సహించను అని పలికే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఈ మట్టి మాఫియాపై కేసులు నమోదు చేసి వారి వారు వాడిన లారీలు, ప్రొక్లైన్లు మరియు ఇతర వాహనాలు స్వాధీనం చేసుకుని తమ నిజాయితీ నిరూపించుకోవాలని ఎంహెచ్పి సమితి తరపున సవాల్ విసురుతున్నాం. అదేవిధంగా వారికి వత్తాసు పలుకుతూ కాపాడుతున్నట్లయితే కూటమి ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే విధంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరిస్తున్నాం. ఎస్ సిక్స్టీన్.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. అవేమంటే, ముందుగా మరి ఎమ్మెల్యే మారినా కూడా ఈ యొక్క దోపిడీ, మాఫియాలు ఇలాంటివన్నీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మరి ఇది ఎలా ఉందంటే పరిస్థితి, కొత్త సీసాలో పాత సరాయి. గత సంవత్సరం ఇదే డేట్ చూసుకుంటే సేమ్ అదే మట్టి తవ్వకాలు, కొండ తవ్వకాలు. ఇప్పుడు చేసినా కూడా అదే కొండల తవ్వకాలు. ఇంకేం మారింది? ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు తెచ్చిన మార్పు ఏమంటే దొంగలు మారినారు అంతే, మట్టి దొంగలు మారినారు. అప్పుడు పాత దొంగలు, కొత్త దొంగలు. ఇది ఇది ఒకటి. రెండో విషయం అంటే అసెంబ్లీలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడినారు కాబట్టి ఆ విషయం గురించి కూడా తర్వాత మాట్లాడదాం. ముందు ఈ మట్టి దొంగలు, మట్టి గరస దొంగల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే గత ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారు ఎంతో అపఖ్యాతి కూడగట్టుకున్నారు. భూ కబ్జాలు అని చెప్పి, మట్టి దొంగలు అని చెప్పి, ఇసుక మాఫియా అని రకరకాల అనమాట. మరి దానికి మూల్యం చెల్లించుకున్నారు. మనం ఎవరు అనామకుడు, మనకి సంబంధం లేని వ్యక్తి, చిత్ర వ్యక్తిని గెలిపించుకున్నాం. ఎందుకు గెలిపించుకున్నాం అంటే మా మాజీ ఎమ్మెల్యే సాయిబ్ సాయిబ్ మీద అంత విరక్తి వచ్చిందనమాట. మళ్ళీ చాలాసార్లు చెప్పిన ఇప్పుడు మళ్ళీ చెప్తాను, పార్థసారథి కాకుండా ఏ సారథి ఉన్నా కూడా గెలిచేవాడు. అలాంటి పరిస్థితి అదనంలో ఏర్పడింది. గెలిచినారు, సంతోషం. మరి నేను గెలిచినైనా పని చేసుకుంటూ పోయింటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. నేను సచ్చీలుడిని, నేను నిజాయితీగా పాలిస్తాను, అక్రమాన్ని సహించాను, అవినీతిని తొక్కేస్తాను, తోలు తీస్తాను, అది తీస్తాను, ఇది తీస్తాను అన్నాడు. ప్రజలు స్టార్టింగ్లో కరెక్ట్ అనుకున్నారు, కానీ చివరికి తేలింది ఏమంటే ఇది.
మరి ఏదో వేరే పేపర్ అనుకుంటే మనం సాక్షి పేపర్ ఏ పేపర్ అంటే వేరే మనం అనుకోవడం కాదు, కూటమి పేపర్ ఇది. ఆంధ్రజ్యోతి అంటే కూటమి పేపర్. మరి ఆంధ్రజ్యోతికి ఏం రికార్డు ఉందంటే, మరి రాధాకృష్ణ గారు ఎన్నో కోట్ల రూపాయలు నష్టపోయినారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో, యాడ్స్ లేకుండా చాలా ఇబ్బందులు పడి నష్టపోయినారు. అయినా కూడా ఆయన వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద విమర్శలు ఆపలేదు. మరి అలాంటి పేపరే కూటమి నాయకుల మీద ఇచ్చిందంటే మరి ఎంత నిజాయితీగా ఉందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ తిరకాశం అంటే ఈ యొక్క కూటమి నాయకులు ఎవరైతే గతంలో ఈ మట్టి దొంగల మీద కొట్టున్నారో వాళ్ళే ఈరోజు మట్టి దొంగలు అయిపోయినారు. గతంలో గరస దొంగలనే మీద ఫైట్ చేసిన ఈరోజు వాళ్ళే గరస దొంగలు అయిపోయినారు. ఇది ఎలా చెప్తున్నామంటే నవంబర్ మూడు వరకే వీళ్ళు పర్మిషన్ ఉంది. ఈ యొక్క మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి తెలిసింది, మన పేపర్లో వచ్చింది, అది కూడా పేపర్లో వచ్చింది. మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి నవంబర్ మూడు వరకే పర్మిషన్. పేజ్ నెంబర్ సిక్స్ ఇది ఈయన కదా డీడీ, ఇది న్యూస్. దాని ప్రకారము నవంబర్ మూడు ముగిసిపోయిందంటే నవంబర్ మూడు తర్వాత జరిగింది ప్రతిదీ అక్రమమే. మరి అక్రమాలను అరికడతాను, తోలు తీస్తాను ఎమ్మెల్యే మరి ఇరవై రెండు రోజులు ఇప్పుడు అక్రమంగా తవ్వినారు కదా, మరి ఎంతమంది తోలు తీస్తాడని చెప్పి మీరు ఎమ్మెల్యే పార్థసారథిని ప్రశ్నిస్తున్నారు. మీరు ఎంతమంది తోలు ఇప్పుడు తీయబోతున్నారు? నవంబర్ మూడే లాస్ట్ పర్మిషన్, తర్వాత అంత అక్రమమే. డీడీ చెప్పింది దాన్ని బట్టి, మనం చెప్పింది కదా, డీడీనే చెప్తున్నారు స్వయంగా. మరి ఇప్పుడు ప్రజ ఎమ్మెల్యే గారికి ఒక సవాల్ విసురుతున్నాము, మీరు చూడండి నవంబర్ మూడు తర్వాత ఈ రోజు వరకు ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వబడింది కాబట్టి ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వినందుకు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? నాకైతే తీసుకుంటారు అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళ పక్కనుండే ఫ్రెండే డాక్టర్ రవికిరణ్ మీదనే భూ కబ్జాల ఆరోపణ ఉంది. భూ కబ్జా మాత్రమే కాదు, అది ఇంకో అడుగు ముందుకేసి అక్రమంగా రిజిస్టర్ కూడా చేస్తున్నాడు. ఎంత ఎంత దాకా తెగించినారంటే ఆధార్నే మార్పింగ్ చేసినారు. ఆధార్ మార్పింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ని ఛాలెంజ్ చేయడం, అది దేశద్రోహంతో సమానం అది. మరి అలాంటి వ్యక్తిని జైల్లో వేయలేదు ఈ పార్థసారథి గారు. మరి మట్టి దొంగలని ఎవరైతే ఆరోపణ ఎదుర్కొంటారో వాళ్ళని ఏమని చేస్తాడని నేను నమ్మడం లేదు. ఈయన యాక్షన్ తీసుకుంటే నేను నమ్మడం లేదు, ఎవరు నమ్మరు కూడా. అట్లా తయారైంది. రేషన్ బియ్యం మాఫియా బయటపడింది ఒక వారం పది రోజుల మీద, ఎక్కడ పోయిందో తెలియదు. వాళ్ళంతా సేఫ్గా ఉన్నారు, ఎలాంటి కేసు పడలేదు, ఎవరి మీద ఏ అధికారి మీద యాక్షన్ తీసుకున్నారు. సో ఇది పార్థసారథి గారి పనితీరు. నీతి నిజాయితీ చెప్పుకునే వరకే ఉంది కానీ పైన అంతా డొల్లతనం ఉంది. కాబట్టి ఆయన ఒక్కరిని చూడండి, ఆరు నెలలు అయిపోయింది, ఒక్క కేసు ఎవరి మీద నమోదు కాలేదు. సరే కూటమి నాయకులు అనుకోండి, వైఎస్ఆర్సీపీ గతంలో చేసిన వాళ్ళ మీద నమోదు చేసినారు, అది కూడా లేదు. ఒక్క కేసు ఛాలెంజ్ మొత్తం రికార్డ్ చేయండి, ఒక్క కేసు నమోదు కాలేదు. మరి ఇది ఫస్ట్ పార్ట్.
మరి ఇంత అక్రమం అంటే ఎన్జీటీ అంటే నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు అన్నమాట, జాతీయ సంస్థ. మరి దాంట్లో కూడా కేసు నమోదు కాలేదు. కాబట్టి పార్థసారథి గారు కేవలం మాటలతోనే పబ్బం కడుతున్నారు. ఇది చాలా బాధాకరము. ఆయన వైఖరి మార్చుకోకపోతే త్వరలోనే ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ఎత్తిపోయిన సిస్టము మిగిలింది కూడా ఎత్తిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మట్టి దొంగలు, గరిసె దొంగలు ఎవరున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళ లారీలు సీజ్ చేయాలి, వాళ్ళ పొక్లైన్లు సీజ్ చేయాలి, వారందరినీ ఫస్ట్ జైల్లో వేయాలి. ఎందుకంటే సామాన్య విషయం కాదు ప్రకృతి. ఎందుకంటే మనం ఏదైనా ఒక ఒక వారం చెడిపోతే రిపేర్ చేసుకోవచ్చు, ప్రకృతిని మనం రిపేర్ చేసుకోలేము. కొండలు తవ్వేసి మొత్తం తవ్వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా మనం కొండలు సృష్టించలేము. కాబట్టి దీని ఒక పద్ధతిగా మనం తీసుకుపోవాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే దీనిలో చొరవ తీసుకొని ఈ యొక్క మట్టి దొంగలు, గరస దొంగలు ఎవరైతే మన పేపర్లో వచ్చిన విధంగా ఉందో వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళ వాహనాలు సీజ్ చేసి వారిపైన పీడీ యాక్ట్ నమోదు చేయాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. Any questions? So అదేవిధంగా మరి ఇంతవరకు తవ్విన దాన్ని బట్టి కూడా చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకు న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తవ్విన దాన్ని కూడా విచారణ జరిపించి ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి జిఎస్టీ కూడా కట్టడం లేదు, విన్నాను, జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇక తర్వాత మరి పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడటము చాలా సంతోషం. టీవీ వచ్చిన తర్వాత అయితే మనం మీనాక్షి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, తర్వాత ఈయన సాహిబ్ రెడ్డి గారు ఉన్నారు. సాహిబ్ రెడ్డి గారు ఒక రెండుసార్లు మాట్లాడినట్టు గుర్తుంది, కానీ మీనాక్షి అసలు మాట్లాడినట్లు మనకి రికార్డులో లేదు. మరి అంతకుముందు ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు, తెలియదు మనకి. సో ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన ఆధునిక వెనుకబాటుదనం గురించి మాట్లాడడం సంతోషము, సంతోషకరము. కొన్ని సమస్యలు మాట్లాడినారు కానీ ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ గురించి పట్టించుకున్నట్లు లేదు, మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి కూడా పట్టించుకున్నట్లు లేదు. అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడకపోవడం బాధ కలిగింది. ఎందుకంటే ఆధునిక జిల్లా ఏర్పడిందంటే ఇంక వంద శాఖలు వచ్చేసాయి మనకి, మెడికల్ కాలేజెస్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి జిల్లా కూడా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మరో విజ్ఞప్తి ఏమంటే అసెంబ్లీలో మాట్లాడడం అంటే ఏమర్థం అంటే మినిస్టర్ని, సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అడుక్కోవడం, రిక్వెస్ట్ చేసుకోవడం. మరి అంతకుముందు వాళ్ళు ఏం చూస్తారు, నువ్వేం చేసినారు అడుగుతారు. మరి పార్థసారథి గారు ఆధునిక ఏం చేసినారు? ప్రజెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేస్తే వాళ్ళు కూడా ఫండ్స్ ఇస్తారు మనకి. మీరు అసెంబ్లీలో అడిగేది ఎందుకు? మా ఊరికి డెవలప్ డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు. మరి ఉన్న మీ పవర్ ఏం చేసినారో అడుగుతారు. మీ పవర్లు ఏం చేసినారు మీరు? మీ మిత్రుని కాపాడుకున్నారు, భూ కబ్జా చేసిన మిత్రుని కాపాడుకున్నారు, బియ్యం మాఫియాని కాపాడుతున్నారు, మట్కా బెట్టింగ్ ఆగడం లేదు. మరి ఏ ముఖం తీసుకుని మనం అక్కడ ఫండ్స్ అడగగలము? అటు పార్థసారథి ముందు సాయి భూ కబ్జాల గురించి మీరు అధ్యక్షం కాదు, కానీ మాట్లాడిన
Preview.